Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది హెల్దీ కూడా, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. తొందరగా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. సాఫ్ట్గా చాలా చాలా బాగుంది. చేయడం కూడా చాలా సింపుల్. ముందుగా నా వీడియోస్ నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీరేదైనా నాకు చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా ఒక తవా తీసుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లం తీసుకొని తవాలో వేసి స్టవ్ ఆన్ చేయాలి. ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేయాలి. ఈ బెల్లాన్ని కంప్లీట్గా కరిగించాలి. బెల్లం కరిగాక మంచి ఫ్లేవర్ ఉండడం గురించి ఇందులో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేయండి. బెల్లం అనేది కంప్లీట్గా కరిగింది. ఇప్పుడు మనం ఏ కప్తోనైతే కొలత తీసుకున్నామో అదే కప్తోని 1 కప్ సూజీని యాడ్ చేయండి. సూజీ అంటే మన ఇంట్లో సన్న రవ్వ అంటాం కదా, ఆ రవ్వను యాడ్ చేసి ఉండలు లేకుండా ఈ విధంగా కలపండి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ రవ్వ మొత్తము ప్యాన్ నుంచి వేరయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. మధ్యలో ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేయండి. మరి ఒకసారి కలిపి ఈ విధంగా ప్యాన్ నుంచి వేరయ్యే వరకు గట్టిగా అవుతుంది కదా, అప్పటి వరకు దీనిని కలుపుతూనే ఉండాలి, మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే దీనిని కలపాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ పిండిని యాడ్ చేయండి. 2 టేబుల్ స్పూన్స్ వరకు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేయండి. గోధుమ పిండిని యాడ్ చేయకపోతే ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా గోధుమ పిండిని యాడ్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని కలపాలి. బాగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ ఈ విధంగానే కలుపుతూ ఉండి ఒక ముద్దలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ సైజులో ఉన్న ముద్దను తీసుకొని చపాతీలు చేసే విధంగా మందంగా చేసుకోవాలి. మీకు నచ్చితే పొడిపిండి వేయండి, వద్దనుకుంటే ఆయిల్ యాడ్ చేసి కూడా చేయొచ్చు. ఈ విధంగా చేసి రౌండ్గా ఉన్న ఏదైనా మూత కానీ గ్లాస్ కానీ తీసుకొని చిన్న చిన్న పూరీలా ఒత్తుకోవాలి.
ఎక్స్ట్రా పిండిని తీసేసి మరి ఒకసారి కూడా ఈ విధంగా చేసి ఈ రౌండ్గా ఈ చిన్న చిన్న పూరీలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న తవా తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ వేడయ్యాక ఈ చిన్న చిన్న పూరీలను ఇందులో వేసుకోవాలి. రెండు వైపులా జాగ్రత్తగా ఆయిల్లో ఫ్రై చేయాలి, లేదంటే ఇవి విరిగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా టర్న్ చేయాలి. రెండు వైపులా ఈ విధంగా అయిన తర్వాత మంచి కలర్ వస్తుంది. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ వన్ బై వన్ ఆయిల్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకోవచ్చు, హెల్దీ కూడా. ఈవినింగ్ టైంలో పిల్లలు స్నాక్స్ కావాలనుకున్నప్పుడు ఒకసారి ఇవి కూడా ట్రై చేసి చూడండి, మీకే చాలా చాలా నచ్చుతుంది. Thank you so much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.